చెప్పిన తర్వాత ప్రిన్సిపాల్ గారికి ఎక్కడో కొంచెం పెయిన్ అయింది. మల్లారెడ్డి గారు మీరే లేరు, మేము కూడా ఉన్నాము అని, మనమే కాదు ప్రపంచం గొప్పగా ఉందని ప్రిన్సిపాల్ గారు చెప్పిండ్రు. తన కాలేజీకి వచ్చి మొత్తం మల్లారెడ్డి ఇన్స్టిట్యూట్ గురించి మీరు బ్రాండ్ అంబాసిడర్గా పనిచేస్తున్నారు. మల్లారెడ్డి గారు మాట్లాడిన తర్వాత అంటే ఆ పిచ్చు ఆయన మాట్లాడే మాటలు మాట్లాడిన తర్వాత వేరే వాళ్ళు మాట్లాడే సాహసం చేయరు. కానీ నాకు తప్పదు కాబట్టి నేను చేయాలి. పెద్దలు మల్లారెడ్డి గారు, లక్ష్మి గారు, మంజుల గారు, అరుణాదేవి గారు, యోగేష్ గారు, భాస్కర్ గారు, లింగేశ్వర్ రెడ్డి గారు, శ్రీనాథ్ గారు, శ్యామ్, త్రిశూల్ రెడ్డి గారు, మోహన్, లోకనాథం. టీచర్స్కి కూర్చోరా లేవా చైర్ లేవా ఎక్కడ? స్టూడెంట్స్కి, మీడియా మిత్రులకి, మా నాయకులందరికీ పేరు పేరున నమస్కారం. ఒకప్పుడు వాల్యూ ఒకప్పుడు వాల్యూ గురించి మాట్లాడినాం, ఇవాళ క్వాలిటేటివ్ చేంజెస్ గురించి మాట్లాడుతున్నాం. ఒకనాడు గ్రామీణ ప్రాంతాల్లో కొద్ది మంది మాత్రమే చదువుకునే పిల్లలు, అందరికీ చదువు కాదు. కానీ వాళ్ళ చదువు చిన్న కూరగాయలు అమ్ముకునేటువంటి తల్లి కూడా, పండ్లు అమ్ముకునే తండ్రి కూడా నా కొడుకు గొప్పగా చదువుకోవాలి, వాడు పెద్దవాడైతే చూసి మురవాలని చెప్పి వాళ్ళు ఎన్ని కష్టాలు పడతారు మేము కళ్ళారా చూసి మేము. మల్లారెడ్డి గారి దాంట్లో ఒక చిన్న ఇన్స్పిరేషన్ ఉంది. ఆ ఇన్స్పిరేషన్ అది చిన్నగా అనిపిస్తుండొచ్చు, కానీ అది సమాజానికి ఒక ఇన్స్పిరేషన్. పాలమ్ముకునే సామాన్యమైన మనిషి ఈ స్థాయికి రావడానికి పేదరికం అడ్డంకి కాదు అని.
Everything is possible through commitment and conviction. నేను నా వ్యక్తిగతంగా ఎప్పుడు కూడా మనకు ఏం కావాలో నిర్ణయించుకునే శక్తి మనలో మాత్రమే ఉంటుంది అని, దానికి తప్పకుండా ఇద్దరు గొప్ప మహనీయులు కారకులవుతారు. ఒకరు పేరెంట్స్, రెండవది టీచర్. చిన్నప్పుడు మనం చూస్తూ ఉంటాం, పిల్లలు, చిన్న పిల్లలు వాళ్ళ మెదళ్ళు వైట్ పేపర్. మా తల్లి మా తండ్రి వాళ్ళ మెదళ్ళ మీద ఏమి రాస్తారో, నా క్లాస్లో ఉన్న టీచర్ నా స్టూడెంట్స్కి ఏం బోధిస్తారో గవే చిరస్థాయి ఉండే ఆస్కారం ఉంటుంది. అవే చిరస్థాయిగా ఉంటాయి. అందుకనే చిన్నప్పుడు మనం పాట, పిల్లలు దేవుడు చల్లని వారు, కళ్ళ కపట మెరగని కరుణామయులు అని చెప్పి పిల్లలు అట్లా పోల్చారు. అందువల్ల పిల్లల్ని ఇవాళ ఐజీ ఇన్నోవేషన్ డిజైన్ ఎంటర్ప్రెన్యూర్షిప్ ఇలా దాని గురించి మాట్లాడుతున్నాం సబ్జెక్ట్. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు టీచర్. ఒకనాడు ఈ తెలంగాణలో ఈ తెలంగాణలో జస్ట్ కొన్ని స్కూల్స్ కొన్ని స్కూల్స్ అది సర్వే చేసే స్కూల్, అది కోరుకొండ చేసే స్కూల్, కొన్ని వందల మంది ఐపీఎస్ ఆఫీసర్లకి ఐఏఎస్ ఆఫీసర్లకి కేంద్ర బిందువు అయింది, కేంద్ర బిందువు అయింది. దానికి ఆలోచన చేసినటువంటి మహనీయుడు పివి నరసింహారావు గారు ఆలోచన చేశారు. చదువు కేవలం బంగ్లాలో మాత్రమే పరిమితం కావద్దని, చదువు కేవలం ఉన్నవా ఉన్నవాళ్ళకు మాత్రమే పరిమితం కావద్దని, చదువు నా గుడిసెలు కూడా చేయాలని చెప్పి మొట్టమొదటిసారిగా ఆలోచన చేసిండు పివి నరసింహారావు గారు. వారు హెచ్ఆర్డి మినిస్టర్ ఉండగానే నాకు తెలిసి దేశంలో నవోదయ పాఠశాలకు అంకురార్పణ చేశారు. వై అంటే అక్కడ వచ్చిన ఎక్స్పీరియన్స్, అక్కడ వచ్చిన ఎక్స్పీరియన్స్ దాని ఫలితం చూసింది కాబట్టి ఇవాళ ఆ పని చేయగలిగాడు. ఇవాళ నరేంద్ర మోడీ గారు నరేంద్ర మోడీ గారు కిందో మీదో పడి పిల్లలు చదువుకుంటున్నారు. ఇందులో వారు చెప్పిన మాటలు చెప్పాలంటే మొత్తం ప్రపంచంలో మొత్తం ప్రపంచంలో యువశక్తి గల దేశం భారతదేశం మాత్రమే, భారతదేశం మాత్రమే. అందుకే మోడీ గారికి ఇంత సంకల్పం, ఇంత వేగం, ఇంత ఆశ ఎందుకు వచ్చిందో తెలుసా? ఇంతకుముందు వారు చెప్పినట్టుగా జపాన్, యూరోప్ అనేక దేశాల్లో యువశక్తి లేదు. యువశక్తి ఉన్న దేశమే భారతదేశం. అందుకనే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్, హెచ్ఆర్డి డిపార్ట్మెంట్ వాళ్ళ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్గా ఏర్పడి టీచర్లకి మారిన పరిస్థితులకు అనుగుణంగా మనం అప్డేట్ కాకపోతే మనం రాణించలేం ప్రపంచంలో అని చెప్పి భావించింది. కాబట్టి ఇవాల్టి అవసరాలకు అనుగుణంగా ఇవాల్టి అవసరాలకు అనుగుణంగా పిల్లల్ని తీర్చిదిద్దాలనే సంకల్పంలో భాగమే ఇవాళ మా టీచర్లకి ఒక దేశవ్యాప్తంగా ముప్పై ఐదు సెంటర్లని సెలెక్ట్ చేసి అందులో ఇక్కడ ఒక సెంటర్లో ఇవాళ ట్రైనింగ్ పోతున్న టీచర్లకు ఆ ఎజెండానే నాకు తెలిసి ఉండొచ్చు అని చెప్పి భావిస్తున్నాను. అదే ఎజెండా కావచ్చు. ఇవాళ రెండో అతి ముఖ్యమైనది, ఎప్పుడు థియరిటికల్ ఆస్పెక్ట్ ఉంటుంది, కానీ which is seen, which is experienced, కళ్ళ ముందు కనపడేది దానికంటే ఎక్కువ ఉంటుంది. అందుకని ఈ మధ్యకాలంలో చూస్తున్నాం, థియరిటికల్ ఆస్పెక్ట్ ఎంత ఇంపార్టెంటో ప్రాక్టికల్ ఆస్పెక్ట్ కూడా అంత ఇంపార్టెంట్ అని చెప్పి భావిస్తున్నాను. వారు తిరిగిన ఇప్పుడు చైనా, జపాన్, మేము చిన్నప్పుడు అనుకునేది, మేము చదువుకుంటున్నప్పుడు బొమ్మలు చూసి కాదు, బై సీ ఎక్కువ గుర్తుండే ఆస్కారం ఉంటుంది, అటాచ్మెంట్ ఉండే ఆస్కారం ఉంటుంది, ఆవిష్కరించే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇవాళ మోడీ గారు మోడీ గారు ఒకటే సంకల్పంతో ఉన్నారు. ఎవరు ఎన్ని చెప్పినప్పటికీ కూడా ఇవాళ ఎమినెంట్ ప్రొఫెసర్స్ ఉండొచ్చు, ఆర్థికవేత్తలు ఉండొచ్చు, ఇంకెవరు ఉండొచ్చు. The society which is driven by political leaders మనం మర్చిపోవద్దు. నీ కుటుంబానికి ఒక పేరెంట్, తండ్రి ఎంత ఇంపార్టెంటో సమాజాన్ని డ్రైవ్ చేసేటువంటి ప్రభుత్వ పెద్ద కూడా మరి ఇంపార్టెంట్. ఒకప్పుడు Bharat third world country, Bharat పేద దేశం. మా నరసింహారెడ్డి గారు, మా మల్లారెడ్డి గారు ఏ స్కూల్ అయితే చదివిండ్రో ఆ స్కూళ్ళల్లో అమెరికన్ గోధుమ రవ్వ వస్తే తప్ప, అమెరికన్ గడక పిండి వస్తే తప్ప వాళ్ళకు మధ్యాహ్న భోజనం లేదు. నేను కూడా నాకు కొంచెం టచ్ అయింది కానీ బంద్ అయిపోయింది. That is Bharat at that time, not now. మన భారత్ ప్రపంచానికి అన్నం పెట్టగలిగే శక్తి సంతరించుకున్నది భారత్. ఇవాళ ఒక ఆర్థికవేత్త రాసింది, ఒకప్పుడు భారత్ ఎట్లుండే, ఇలా భారత్ ఎట్లా ఉంది? అనేక రంగాలు అనేక రంగాలు మనం అంటుంటే the world bank support లేకుండా భారత్ లేదు, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ సపోర్ట్ లేకుండా భారత్ లేదు. కానీ ఇవాళ భారత్ ప్రపంచంలో పేద దేశాలకు ఆర్థికంగా ఆదుకునేటువంటి స్థాయికి ఎదిగింది Bharat. That is Bharat today. దానికి కారణం ఇవాళ మోడీ గారి ప్రధానమంత్రి. మరి ఒకటే, మరి అనేకం ఉంటాయి పర్సనల్ జీవితాలు, కానీ ఎన్నింటిని స్పృశిస్తున్నా మనం ఒకసారి ఆలోచించాలి. ఎందుకు ఈ ఆరాటం, ఎందుకు ఈ తపన? మేము ప్రపంచంలో ఉన్న అగ్ర దేశాల ముందు మోకరిల్లే పరిస్థితి రావద్దు నా భారత్, నా భారత్ తలెత్తుకొని శాసించగలిగే స్థాయికి రావాలని చెప్పే సంకల్పం మోడీ గారికి ఉంది. దాన్ని సఫలం చేసేది ఇగో మా టీచర్లు, మా టీచర్లతో చదువు నేర్చుకునేటువంటి మా పిల్లల యొక్క మేధాశక్తి పైన, వాళ్ళ క్రియేటివిటీ ఆధారపడతారు. Two thousand fourteen we are on eleventh position. ప్రపంచంలో పదకొండవ ఆర్థిక వ్యవస్థ ఉన్న భారత్ ఇవాళ నాలుగవ ఆర్థిక వ్యవస్థకి ఎదిగింది. రేపు మూడవ ఆర్థిక వ్యవస్థ కావాలని సంకల్పిస్తుంది. భారత వేగాన్ని చూసి అసూయపడుతున్నారు, భారత వేగాన్ని చూసి అసూయపడుతున్నారు, భారత లీడర్షిప్ చూసి అసూయపడుతున్నారు. మీకు చాలామంది తెలియదు, ప్రపంచంలో ప్రపంచంలో అనేక దేశాలు రాజరికంలో ఉంటాయి, నేతృత్వంలో ఉంటాయి. ప్రజాస్వామికమైన దేశాలు చాలా తక్కువ. కానీ ప్రజాస్వామికమైన దేశాలలో కూడా అతి గొప్ప ఉన్నంతలో అతి గొప్పగా ఉండేటువంటి ప్రజాస్వామికమైన దేశం భారతదేశం మాత్రమే. అందువల్ల అనేక రంగాల్లో మనం అయితే ఇలా ముందుకు పోతున్నామో, ఇవాళ మనం ముందుకు పోవాల్సింది ఇంతకుముందు చెప్పినట్టుగా మేధా సంపత్తికి కొదవలేదు. కులాన్ని బట్టి మేధా సంపత్తి రాదు, మతాన్ని బట్టి మేధా సంపత్తి రాదు. నీ ఎఫర్ట్స్, నీ ఎఫర్ట్స్, నీ సంకల్పం, నీ ప్రయత్నమే దాన్ని ఫుల్ఫిల్ చేసే ఆస్కారం ఉంటుంది. కాబట్టి నేను ఒకటే కోరుతున్నా, నాకు తెలుసు కొంతమంది పిల్లలకి ల్యాప్టాప్ కొనేటువంటి స్తోమత కూడా ఉండదు, ల్యాప్టాప్ కొనేటువంటి స్తోమత ఉండదు. జైన్ అయ్యేటప్పుడు జైన్ అవుతాడు, మధ్యలో తండ్రి చనిపోతానో తల్లి చనిపోతానో లేదా ఆయన ఆర్థికంగా చితికిపోతే ఫీజు కట్టేటువంటి ఆ స్తోమత కూడా ఉండదు. ఆ పిల్లలు కాలేజీలలో పిల్లలు ఫీజు కట్టకపోతే తోటి విద్యార్థుల ముందు వాళ్ళు నిలబెడుతున్నప్పుడు కుమిలిపోతుండొచ్చు. కానీ సంకల్పాన్ని మాత్రం సంకల్పాన్ని మాత్రం వదిలిపెట్టద్దు. నీకు ఎక్కువ కష్టం ఉంటే, నీ పేరెంట్స్ నీ కళ్ళ ముందు ఎక్కువ బాధపడితే మరింత కమిట్మెంట్ పెంచుకోవాల్సి ఉంటుంది. మరింత కమిట్మెంట్ పెంచుకోవాల్సి.
ఇవాళ technology for both ways. Technology అది మంచికి ఉపయోగపడుతుంది, చెడుకు ఉపయోగపడుతుంది. ఈరోజు ఒక మనవాడు ఒక మాట అన్నాడు, మీ సెల్ ఫోన్ మీ సెల్ ఫోన్ మీ అమ్మకు నేను మంచిగానే ఉన్నా అమ్మా అని చెప్పడానికి పనికి పనికి రావాలి సెల్ ఫోన్. నీ సెల్ ఫోన్ ప్రాపంచిక జ్ఞానాన్ని సంపాదించడానికి పనికి రావాలి. నీ సెల్ ఫోన్ చెడుకు పనికి రావద్దు, చెడుకు పనికి రావద్దు. పిల్లలకి సెల్ ఫోన్ ఇయ్యద్దు అంటలేదు, కానీ what for what purpose? For constructive side or destructive side. Otto Hahn atomic energy కనుగొన్నాడు. జపాన్ హిరోషిమా గురించి మాట్లాడలేదు, కానీ ఆటో హాన్ ఆ ఆటోమిక్ ఎనర్జీ గురించి కనుగొన్నాడు. నా ప్రపంచానికి వెలుగుని వాళ్ళు చెప్పాలి. ఏ శాస్త్రవేత్త, ఏ technology, A innovation not for destruction. కానీ ఇవాళ మనం చూస్తున్నాం సెల్ ఫోన్, టీవీ, అనేక విషయాలు వాటిని చూసి ఖరాబైనటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. నేను మా టీచర్లకి, మా స్టూడెంట్స్కి వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నా, ఉన్నది మీకు సెల్ ఫోన్, కానీ యూస్ఫుల్ ఆస్పెక్ట్లో మాత్రమే దాన్ని వాడండి తప్ప డిస్ట్రక్టివ్ ఆస్పెక్ట్లో వాడకండి. సమాజంలో ఇవాళ మనం చూస్తున్నాం ఎంత సంపద పెరిగినా, మేము ఇన్నోవేషన్ గురించి మాట్లాడుతున్నాం, డిజైన్ గురించి మాట్లాడుతున్నాం, ఎంటర్ప్రెన్యూర్షిప్ గురించి మాట్లాడుతున్నాం, సంపద గురించి మాట్లాడుతున్నాం, పెద్ద పెద్ద కార్ల గురించి మాట్లాడుతున్నాం, కానీ ఒక్కటి మర్చిపోతుంది సమాజం. ఎక్కడో మన మానవుడి తల్లింటుంది కొన్ని దుర్మార్గపు ఆ సెల్ ఫోన్లో అందించే కొన్ని దుర్మార్గపు ఆలోచనలు, పద్ధతులు వాటిని అడాప్ట్ చేసుకున్న కొంతమందితోటి సమాజం తల్లిపోతుంది. మనం కనకూడని వినకూడని అనేక సమయాలు కనపడతా ఉన్నాయి. అందువల్ల నేను ఒకటే మా టీచర్లకు విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఇవన్నిటితో పాటుగా ఎథిక్స్ ఉండాలి, వాల్యూస్ ఉండాలి, సిస్టమ్ ఉండాలి, మానవ సంబంధాలు ఉండాలి. అవి లేకుండా సమాజ సమగ్రత కాదు సుమా. Economy alone can't lead the society. ఇలా ప్యారలల్ ఉండాలి, ప్యారలల్ ఉండాలి, అది ఉండాలి, ఇది ఉండాలి. అందువల్ల నేను ఎన్ని చెప్పినప్పటికీ, ఎంత టెక్నాలజీ గురించి చెప్పినప్పటికీ ఆ సబ్జెక్ట్ కూడా మా టీచర్లు, మా పేరెంట్స్ ఎందుకో పది మంది పిల్లలు ఉన్నాడు ఎవరికైనా చెప్పాల్సి అక్కర్ లేకుండా మనంతా పెద్దలం అయిపోయినాం. కానీ ఇద్దరే పిల్లలు ఉన్నారు, ఇద్దరే పిల్లలున్నా కూడా మనం గట్టిగా చెప్పలేకపోతున్నాం. నా టీచర్ తప్పు చేస్తే చెప్పకుండా చెల్లు అనిపించే టీచర్ లేడు ఇవాళ.
నా తల్లి నా కొడుకును కొడితే లొల్లి పెట్టుకుని తప్ప మంచి మార్కు కొట్టిన తల్లి లేదు ఇవాళ. ఇద్దరి పిల్లలు ఉన్నారు. కానీ దాన్ని ఆసరా చేసుకొని మనం ఎక్కడో సమాజంలో ఇవన్నీ టైట్ చేయకపోతే రాబోయే కాలంలో మనం చూసేది ఇంకా దుర్మార్గాలని ఆస్కారం ఉంటుంది. కాబట్టి సంపద, టెక్నాలజీ, ఎంటర్ప్రెన్యూర్షిప్ వీటితో పాటుగా వీటిని కూడా సంపాదన తీసుకుపోవడానికి కోసం మా టీచర్లు తరగతి గదిలో పనిచేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు గొప్పగా ఎదగాలి. మీరు కేవలం మీ అమ్మ నాన్న ఆస్తి మాత్రమే కాదు సుమా, మీరు ఈ తెలంగాణ రాష్ట్ర సంపదగా భావిస్తారు, దేశ సంపదగా భావిస్తారు. మీ మెదళ్ళు ఎంత వికసిస్తే, మీ మెదడు ఎంత గొప్పగా ఎదిగితే ఈ సమాజంలో ఇవాటికి కూడా కనిపించిన అమ్మ నాన్నకు అన్నం పెట్టలేని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇంత పెద్దగా, ఇంత genome, today is the era of genome, today is the era of technology. ఎంత మాట్లాడినా ఇవాటికి కూడా మన సమాజంలో ఇక్కడ అంతరాలు ఉన్నాయి. రాజ్యాంగంలో డెవలప్మెంట్ విత్ ఈక్వల్ డిస్ట్రిబ్యూషన్ అని చెప్పినప్పటికీ, సమస్త సంపదలు సమస్త ప్రజల అవసరాలు తీర్చాలని చెప్పినప్పటికీ కూడా ఇక్కడ కొంత లోపం ఉంది. ఆ లోపం సర్దిద్దగలిగే శక్తి తరగతి గదిలో ఉన్న విద్యార్థులకు మాత్రమే ఉంటుంది. నా కొఠారి గారు చెప్పినా, నా అబ్దుల్ కలాం గారు చెప్పినా, ఈ దేశ భవిష్యత్తు తరగతి గదిలో నిక్షిప్తమని చెప్పిన కారణం ఇగో మీ మేధస్సు, మీ కమిట్మెంట్, మీ ఎథిక్స్, మీ వాల్యూస్, మీరు రేపు సమాజానికి అందించే మానవ విలువలు. కాబట్టి విద్యార్థులుగా గొప్పగా ఎదగాలని, ఈ సమాజాన్ని లీడ్ చేయడంలో, ఈ పేదరికం పోగొట్టడంలో మీరంతా కూడా ముందు నిలవాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికి ధన్యవాదాలు తెలుస్తూ తెలుసుకున్నాను. నమస్కారం.